Hi friends, welcome back to Anand educational hub. Friends, మనకి AP TET DSC సంబంధించి సో చాలామంది చాలా ఆశగా ఎదురు చూశారు. సో పోస్ట్ పోన్ అయితే ఎగ్జామ్స్, సో హ్యాపీగా చదువుకోవచ్చు ఒక నెల రెండు నెలలు అని చూసి చూశారు. కానీ కోర్టు మాత్రం వీళ్ళకి విరుద్ధంగా టెట్కు సంబంధించి మాత్రం అసలు పోస్ట్ పోన్ లేవు, ఏ అయితే షెడ్యూల్ ఉందో దాని ప్రకారమే జరుగుతాయి, మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వడం జరగదు అని కోర్టు అయితే డిసైడ్ చేసింది. కానీ ఇక్కడ మనకు ఒక ఛాన్స్ అయితే ఉంది. సో డిఎస్సికి సంబంధించి మాత్రం పోస్ట్ పోన్ పడే ఛాన్స్ కూడా ఇక్కడ మనకి క్లియర్గా తెలుస్తుంది. సో ఎందుకంటే సో ఈ రోజు జరిగినటువంటిది మన కోర్టు తీర్పులో భాగంగా సో దీనికి టెట్కు సంబంధించి అయితే ఎటువంటి మార్పులు లేవు, యథాతథంగా జరుగుతాయి. కానీ టీఆర్టీకి సంబంధించి మాత్రం గవర్నమెంట్కి కౌంటర్ అయితే దాఖలు చేయమని చెప్పింది. కాబట్టి ఈ గవర్నమెంట్ ఏదైతే ఏమైతే చెప్పుద్దో దాని ప్రకారమే ఇక్కడ ఎగ్జామ్స్ అనేది ఆ షెడ్యూల్ ప్రకారమే నిర్వహించాలి, లేదంటే ఎక్స్టెండ్ చేయొచ్చా అనేది ఇక్కడ గవర్నమెంట్ ఇచ్చేటటువంటి కౌంటర్ మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి మనకి దీనికి సంబంధించి ఇరవై ఎనిమిదో తారీఖున మనకి జడ్జిమెంట్ అయితే రాబోతుంది. సో మనకి డిఎస్సి ఎగ్జామ్స్ అనేవి పోస్ట్ పోన్ అయితే లేదా అనేది మాత్రం మనకి నెక్స్ట్ ఇరవై ఎనిమిదో తారీఖు మనకి క్లారిటీ వస్తుంది. అయితే మనకి టెట్కు సంబంధించి ఎవరు ఎంతమంది అప్లై చేసుకున్నారు, సో ఎవరికి ఎప్పుడు ఎగ్జామ్స్ ఉన్నాయి, అదేవిధంగా బీఈడి వాళ్ళు హెచ్జిటికి అప్లై చేసుకున్నారు కదా, మరి వాళ్ళ డబ్బులు అనేవి వెనక్కి వస్తాయా లేదా అనేది మనకి ఒక పత్రికా ప్రకటన అయితే కనిపిస్తుంది. సో ఇక్కడ మనం చూడొచ్చు. సో ఏపీ టెట్ రెండు వేల ఇరవై నాలుగు సంబంధించి రెండు లక్షల అరవై ఏడు వేల ఐదు వందల యాభై తొమ్మిది మంది అయితే అప్లై చేసుకున్నారు. సో వీళ్ళకి సంబంధించిన హాల్ టికెట్స్ అనేవి ఈరోజు ఉదయం పదిన్నర నుంచి అయితే మనకి వెబ్సైట్లో పెట్టారు. అయితే మనకి పేపర్ వన్ ఏ సంబంధించి మాత్రం ఇరవై ఏడో తారీఖు నుంచి ఎగ్జామ్ స్టార్ట్ అయితే ఒకటో తారీఖు వరకు ఉన్నాయి. సో పేపర్ టూ ఏకి సంబంధించి రెండో తారీఖు నుంచి స్టార్ట్ అయ్యి నెక్స్ట్ మంత్ నాలుగో తారీఖు వరకు, మరి అదేవిధంగా ఆరో తారీఖు కూడా పేపర్ టూ ఏ ఎవరైతే రాసారో వాళ్ళకి ఈ తేదీలో ఎగ్జామ్స్ ఉన్నాయి. ఇక paper one B, paper two B కూడా మనకి నెక్స్ట్ ఐదో తారీఖున ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేస్తారు. అయితే భారతదేశపు అత్యున్నత న్యాయస్థానం అయిన సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు సో ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగున ఆంధ్రప్రదేశ్ high court secondary grade teacher అంటే హెచ్జిటి పోస్టులకు బీఈడీ చదివిన అభ్యర్థులు అనర్హులను స్పష్టమైతే చేసింది. సో బీఈడీ వాళ్ళకి హెచ్జిటి రాసుకోవడానికి ఛాన్స్ లేదు. కాబట్టి ఎవరైతే బీఈడీ వాళ్ళు టెట్గా అప్లై చేసుకున్నారో వాళ్ళు చెల్లించినటువంటి ఫీజు అనేది వాళ్ళ యొక్క ఆధార్ నెంబర్కు ఏదైతే బ్యాంక్ అకౌంట్ లింక్ అయి ఉంటుందో సో ఆ అకౌంట్ ప్రకారం ఆధార్తో లింక్ అయి ఉన్నటువంటి అకౌంట్లోకి ఈ డబ్బులు అయితే ట్రాన్స్ఫర్ చేస్తామని అయితే ఇక్కడ గవర్నమెంట్ చెబుతుంది. అయితే ఎగ్జామ్ సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా నూట ఇరవై పరీక్షా కేంద్రాల్లో సో ఈ టెట్ ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తున్నారు. హెచ్జిటికి సంబంధించి డెబ్బై ఆరు పాయింట్ ఐదు శాతం మంది వాళ్ళు ఎంపిక చేసుకున్నటువంటి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఏదైతే ఇచ్చారో అందులోనే ఇక్కడ ఎగ్జామ్ అయితే కేటాయించామని చెప్తున్నారు. అదేవిధంగా దీనికి సంబంధించి పరీక్షా కేంద్రాలకు సంబంధించి ఏమన్నా డౌట్స్ ఉంటే మాత్రం ఇక్కడ మీరు హెల్ప్ డెస్క్కి కాల్ చేయండి అని చెప్పారు. సో దానికి సంబంధించి కూడా ఇక్కడ నెంబర్స్ అయితే ప్రొవైడ్ చేశారు. సో ఈ విధంగా అయితే మనకి టెట్ ఎగ్జామ్స్ అనేవి యథాతథంగా జరుగుతాయి. ఇక డిఎస్సి టీఆర్టీకి సంబంధించి మాత్రం మనకి ఇరవై ఎనిమిదో తారీఖు క్లారిటీ అయితే వస్తుంది. సో గవర్నమెంట్ మీద ఇది ఆధారపడి ఉందని చెప్పవచ్చు. సో గవర్నమెంట్ మనం రిక్వెస్ట్ చేస్తే తప్ప ఈ ఎగ్జామ్స్ అయితే పోస్ట్ పోన్ అయ్యే ఛాన్స్ అయితే కనబడట్లేదు. సో ఇది ఫ్రెండ్స్. సో మరొక అప్డేట్తో మీ ముందుకు వస్తాను. సో ఈ వీడియో కనుక మీ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి నాకైతే సపోర్ట్ చేయండి. ఇంకా వీడియో యూజ్ అయ్యేటటువంటి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you thank you for watching.